లోకేష్ గారు కొంచెం నిజాలు చెప్పండి సార్. నారావారి అబ్బాయి నుంచి tdp అనే అతిపెద్ద రాజకీయ వటవృక్షానికి కొత్త యజమానిగా మారుతున్న లోకేష్ అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో తనదైన జోరును చూపిస్తున్నారని, తానే అన్నీ అయి అంతటా నడిపిస్తున్నారు, అడుగు దూరంలో ముఖ్యమంత్రి సీటుకు ఉన్నారని అనుకూల మీడియా వండి వడ్డిస్తున్న వేళ వెయిటింగ్ చీఫ్ మినిస్టర్ ట్యాగ్తో ఏపీ రాజకీయాల్లో ఈ యువ రాజకీయ కెరటం తనదైన పొలిటికల్ ట్రెండ్ సెట్ చేయడంలో అంటే కేవలం ప్రకటనలు చేసి ఊరుకోవడమేనా అన్న చర్చ సాగుతుంది. నాలుగు పదుల వయసులో ఉన్న ఈ నవ రాజకీయ నాయకుల నుంచి జనాలు ఆశించేది నిజాలే కదా అంటున్నారు. డైనమిక్ లీడర్షిప్ అంటే ఉన్నది ఉన్నట్లుగా జనాలకి చెప్పడం, వారిని ఒప్పించి మరీ మెప్పు పొందడం. మరి లోకేష్ అలా చేస్తున్నారా అంటే లేదనే అంటున్నారు. చంద్రబాబు ఓల్డ్ పొలిటీషియన్, ఆయన ఎర్లీ 70s trend పాలిటిక్స్నే ఈ రోజుకి ఫాలో అవుతారు. ఆయన మీద ప్రత్యర్థులు చేసే అతిపెద్ద ఆరోపణ ఏంటంటే కళ్ళార్పకుండా అబద్ధాలు చెబుతారు అని. సరే, tdp వారైతే మా బాబు మంచివారు అని భజన కీర్తలు తగిలించి మెచ్చుకుంటారు. కానీ ప్రపంచం మారుతున్న వేళ యువ డైనమిక్ లీడర్షిప్ని జనాలు కోరుకుంటున్న వేళ తాము ఏం చేసింది జనాలకు చెబితేనే కదా కొత్త తరానికి 10 కాలాల పాటు రాజకీయం అనేది ఉండేది. బాబు నాటి కాలం వేరు, ఈనాటి కాలం వేరు. ఇది సోషల్ మీడియా యుగం, కృత్రిమ మేధతో సగటు మనిషిని చూస్తున్న లోకం ఇది. మరి ఇంతలా అడ్వాన్స్డ్గా ఉన్న రోజుల్లో లోకేష్ బాబు ఏదో పేపర్ స్టేట్మెంట్స్గా కొన్ని అంకెలు ఇచ్చేసి అవే నిజమని చెప్పేస్తే జనాలు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారా అనేదే చర్చ. మరో 4 దశాబ్దాల పాటు రాజకీయాలు చేస్తాను అని ఇటీవల లోకేష్ చెప్పుకొచ్చారు. ఆయన యువనేత, జనాలు ఆయన నుంచి చాలా ఆశిస్తారు. అందుకే ప్రజలకు నిజం చెప్పు లోకేష్ అని అంతా అంటున్నారు. ఇదేదో ప్రత్యర్థి పార్టీ వైసీపీ చేస్తున్న ఆరోపణలు కాదు. వైసీపీ చెప్పినా చెప్పకపోయినా జనాలకు మాత్రం ఖచ్చితంగా నిజాలే చెప్పాలని అంటున్నారు. కానీ లోకేష్ నుంచి భారీ స్టేట్మెంట్స్ వస్తున్నాయి. భారీ అంకెలతో ఆయన బోల్తా కొట్టించాలని చూస్తున్నారు అని విమర్శలు వస్తున్నాయి. తాజాగా మంత్రి లోకేష్ ప్రకటనలు చూస్తే అదే అనిపిస్తుంది అందరికీ. కేవలం 11 నెలల వ్యవధిలో 9.20 లక్షల కోట్లు పెట్టుబడులు ఏపీకి వచ్చాయని మంత్రి లోకేష్ అంటున్నారు. అంతేకాదు, 8.5 లక్షల ఉద్యోగాల కల్పన వీటి వల్ల సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఇక ఎంటీసీపీ, రిలయన్స్, టాటా పవర్ వంటి సంస్థలతో పరిశ్రమల వారీగా ఈడీబీలో ప్రాజెక్ట్ మానిటరింగ్ యూనిట్లను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించామని చెబుతున్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి ఎలా వచ్చాయో పూర్తి వివరాలతో కూడిన ప్రకటన లోకేష్ చేసి ఉంటే బాగుండేది కదా అంటున్నారు. ఆయన చెప్పినట్లుగానే 9.20 లక్షల కోట్ల పెట్టుబడులు ఏపీకి వస్తే చాలా సంతోషమే. అది అంతా కలిసి గంపగుత్తిగా ఒక భారీ సంఖ్యగా చెప్పడం కంటే పరిశ్రమల వారీగా ఎన్ని కోట్లు ఎవరు పెట్టుబడి పెడుతున్నారు, ఎప్పుడు ఒప్పందం కుదిరింది, దానికి ప్రభుత్వం ఎంతవరకు రాయితీలు ఇస్తుంది అన్నది కూడా ఆయన వివరాల్ని చెప్పాల్సి ఉండేది. అంతేకాదు, ఆయా పరిశ్రమలు గ్రౌండింగ్ అయ్యేది ఎప్పుడు, దానికి డెడ్ లైన్ ప్రభుత్వం పెట్టిందా లేదా అన్నది కూడా జనాలకు లోకేష్ వివరిస్తే బాగుంటుంది కదా అంటున్నారు. ఇక పరిశ్రమలు పెట్టడం వరకు ఓకే అయినా ఏ ఏ పరిశ్రమల్లో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయన్నది కూడా ఆయా పరిశ్రమల వారీగా డేటాను రిలీజ్ చేస్తే ఏపీ జనాలు సంతోషిస్తారు కదా అని కూడా అంటున్నారు. అలా కాకుండా తనను కలిసిన ప్రతి వారు పరిశ్రమలు పెడతామని హామీ ఇచ్చిన వారందరినీ ఒకే గంట కట్టేసి ఆ మొత్తాన్ని లక్షల కోట్లలో హెచ్చించి వాటిని భారీ నంబర్తో జనాలకు చెప్పేసి అది నమ్మేస్తారనుకుంటే ఎలా యువనాయక అని అంటున్నారు. ఈ రోజు ఏది చేసినా పారదర్శకత ఉండాలి అనేది జనాల నుంచి వస్తున్న మాట. పెద్దగా పలుకుబడి లేని సంస్థలు, ఏమాత్రం ట్రాక్ రికార్డ్ లేని కంపెనీలు కూడా వేల కోట్లు విలువ చేసే ప్రభుత్వ భూములను దారాదత్తం చేయడం ద్వారా అటు పరిశ్రమలకు చెడి, ఇటు వ్యవసాయానికి చెడి, జనాలు ఇబ్బంది పడతారన్నది మేధావుల మాటగా ఉంది. ఎవరికి ఎంత కావాలో ఆచి తూచి లెక్క వేసి మరీ రాయితీలు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాదు, ప్రభుత్వం ధర్మకర్తగా మారి ప్రజల ఆస్తులను ఎంతో బాధ్యతగా ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే ఇవ్వాలి. ఇక ఈ పరిశ్రమల విషయంలో గత ప్రభుత్వాలు ఈ మాటే చెబుతూ వస్తున్నాయి. ఒప్పందాలు లక్షల కోట్లలో చూపిస్తున్నారు, కానీ తీరా అవి గ్రౌండ్ అయ్యేసరికి ఏళ్లు పూళ్లు గడిచిపోతున్నాయి. ముందు చెప్పింది అతిపెద్ద నంబర్ కూడా మాయమవుతుంది. అందువల్ల ఇకనైనా ఈ రొటీన్ స్టేట్మెంట్స్కి బదులుగా నిజాలు చెబుతూ జనాలకు కళ్ల ముందు అన్ని వివరాలు ఉంచితే లోకేష్ ఈ తరానికి తగిన లీడర్గా ఉంటారని అంటున్నారు. ఇక tdp నాయకత్వం అటు ఇంటికో పారిశ్రామికవేత్త అన్నది పక్కన పెడితే ప్రతి ఇంటికో తాగుబోతు తయారయ్యారని కాంగ్రెస్ సీనియర్ లీడర్ తులసిరెడ్డి వంటి వారు అంటున్నారు. మండలానికి 4 మందు షాపులు, 40 బెల్ట్ షాపులతో ప్రతి ఇంటికి మందుబాబులను బ్రహ్మాండంగా తయారు చేస్తున్నారని ఆయన ప్రభుత్వంపై విమర్శలు కురిపిస్తున్నారు. లోకేష్ ఇప్పటికైనా ప్రజలకు అర్థమయ్యేలా వాస్తవాలను చెప్తే మంచిదని కోరుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.